సుదర్శన చక్రం విష్ణువుకు అంకితమై ఉన్న విశ్వశక్తి. సుదర్శన చక్రం పేరు వినగానే మనసులో ఒక్కటే భావం వస్తుంది: ధర్మాన్ని కాపాడే తిరుగులేని శక్తి. సుదర్శనం అంటే శుభదృష్టి, స్వచ్ఛమైన దర్శనం. చక్రం అంటే అంతంలేని కదలిక. ఈ చక్రం కేవలం ఆయుధం కాదు, విశ్వక్రమం, ధర్మం, శాంతిల ప్రతీక. ఒక కథనం ప్రకారం దేవతల దివ్యశిల్పి అయిన విశ్వకర్మ సుదర్శన చక్రాన్ని సృష్టించారు. విశ్వకర్మ కుమార్తె సంజనకు సూర్యదేవుడిని వివాహం చేశారు. అయితే సూర్యుడి అపారమైన వేడి మరియు ప్రకాశం కారణంగా సంజన అతనిని సమీపించలేకపోయింది. తన కుమార్తె కోరిక మేరకు విశ్వకర్మ సూర్యభగవానుడి ప్రకాశాన్ని తగ్గించడానికి ప్రయత్నించాడు. ఈ ప్రక్రియలో సూర్యుడి నుండి వెలువడిన తేజస్సు యొక్క చూర్ణంతో మూడు దివ్య వస్తువులను తయారుచేశాడు: శివుడి త్రిశూలం, పుష్పక విమానం మరియు విష్ణువు యొక్క సుదర్శన చక్రం. మరో పురాణం ప్రకారం విష్ణువు శివుణ్ణి ధ్యానించి వెయ్యి కమలాలతో పూజించాడు. శివుడు ఆయన భక్తిని పరీక్షించడానికి ఒక కమలాన్ని రహస్యంగా దాచేశాడు. ఒకటి తక్కువగా ఉందని గ్రహించిన విష్ణువు తన కమలనయనాన్ని త్యాగంగా అర్పించడానికి సిద్ధమయ్యాడు. ఈ నిష్కల్మషమైన భక్తిని చూసిన శివుడు ప్రత్యక్షమై సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. పురాణం మరియు ఆగమాల ప్రకారం పన్నెండు ఆకులు, పన్నెండు ఆదిత్యులు, పన్నెండు రాసులు, ఆరు నాభులు, ఋతువులు, కాలచక్ర కేంద్రాలు, రెండు యుగాలు, సృష్టి, లయచక్రాలు. ఇందులో ప్రతిష్ఠితమైన శక్తులు అగ్ని, సోముడు, మిత్రవరుణులు, ఇంద్రుడు, ప్రజాపతి, హనుమంతుడు, ధన్వంతరి, తపస్సు, చైత్రం నుండి ఫాల్గుణం వరకు సంపూర్ణ కాలచక్రం. అంటే సుదర్శనం కాలం, తత్వం, శక్తి మూడింటి సమతుల్యత. విష్ణువు ఆ చక్రం శక్తిని తెలుసుకోవడానికి విష్ణువు ఆ సుదర్శన చక్రం యొక్క శక్తిని శివుడిమీదనే ప్రయోగం చెయ్యవలనున్నదని శివుడితో చెప్తాడు. శివుడు అందుకు అంగీకరిస్తాడు. చక్రం శివుని మూడు రూపాలలో విభజిస్తుంది: విశ్వేశ్వడు, యజ్ఞేశ్వడు, యజ్ఞయాజకుడు. ఇది చూసి విష్ణువు విచలితుడవుతాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై చెప్తాడు, సుదర్శనం నా ప్రాకృత, వికృత రూపాలను మాత్రమే ఖండించింది. నా స్వరూపతత్వాన్ని అది తాకలేకపోయింది. ఈ మూడు ఖండాలు హిరణ్యాక్ష, సువర్ణాక్ష, విరూపాక్ష అనే రూపాలలో పూజింపబడతాయని ఆశీర్వదిస్తాడు.
ఈ కథ పురాణ గూఢార్థం చెప్తుంది. సుదర్శనం శివ, శక్తి, విష్ణు మొత్తం కలయిక. శ్రీకృష్ణుడు శిశుపాలుడి అపచారాలను సహించలేకపోయినప్పుడు సుదర్శనాన్ని ప్రయోగించి క్షణాల్లో అతని జీవశక్తిని తెంచి ధర్మాన్ని స్థాపించాడు. పురాణాలు చెబుతున్నాయి, చక్రం కృష్ణుని చేతిలోకి రావడానికి కారణం కృష్ణుడు చేసే ధర్మసంకల్పం. Sudarshana Chakra పురాణ భాషలో శుద్ధ శక్తివోర్టెక్స్, శాస్త్రభాషలో అతివేగ తిరుగుడు, ప్రతిఘటనను ఛేదించే శక్తి. విశ్వచలనమే ఈ చక్రానికి మూర్తిరూపం. ఎక్కడ అధర్మం పెరుగుతుందో, ఎక్కడ అసత్యం బలపడుతుందో ఆ దిశలో ఈ శక్తి ప్రవహించి దుష్టత్వాన్ని క్షణాల్లో ఛేదిస్తుంది. Sudarshana Chakra కేవలం ఒక ఆయుధం కాదు, సత్యాన్ని నిలబెట్టే, ధర్మాన్ని కాపాడే విశ్వచక్రం. శివం, చక్రం, విష్ణువు ఈ త్రిగుణాల సమాహారం అయినప్పుడు సుదర్శనం సంపూర్ణమవుతుంది.